Welcome back to my channel. Morning అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. సరే అని చెప్పి మధ్యాహ్నం అయిపోయింది. లంచ్ తిందామనేసి రెస్టారెంట్కి అయితే వచ్చాను. రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు. సరే అని చెప్పి అక్కడ ఉన్న అంబియన్స్ అయితే చూస్తూ అలా ఉన్నాను. చూస్తుండగా బాగానే ఉంది అంబియన్స్ కూడా. అలా చూస్తుండగానే నా బిర్యానీ అయితే నా ముందు వచ్చేసింది. సరే అని చెప్పి బిర్యానీ అయితే పెట్టుకున్నా. బిర్యానీ అయితే కొంచెం యావరేజ్గానే, చికెన్ పీస్ అయితే బాగా కుక్ అయ్యింది. శుభ్రంగా చికెన్ పీస్ తినేసి అమ్మకు కూడా ఒక పార్సల్ చెప్పాను, ఇచ్చారు. కట్టుకున్న తీసుకొని ఇంటికి ఎత్తుకెళ్ళి ఇచ్చేసాను. ఇంట్లోనే ఉన్నాను కదా అని చెప్పి మూవీకి వెళ్దామంటే మూవీ పేరు మటన్ సూప్ అన్నారు. మూవీ స్టార్ట్ అవ్వడానికి థర్టీ మినిట్స్ ఉందన్నారు. సరే మటన్ సూప్ మూవీకి వచ్చాం కదా, మటన్ సూప్ తాగుదామని రెస్టారెంట్కి వస్తే మటన్ సూప్ లేదన్నారు. సరే అని చెప్పి రెండు పరోటా అయితే ఆర్డర్ చెప్పా. పరోటా తిన్నాను, ఒక థమ్స్అప్ తాగా. పరోటా తిన్న తర్వాత థమ్స్అప్ తాగితే ఆ కిక్కే వేరప్ప. సరే అని చెప్పి మళ్ళీ మూవీకి అయితే జాయిన్ అయ్యాను. ఇంకా మూవీ స్టార్ట్ అవ్వలేదు, మళ్ళీ స్టార్ట్ అవుందన్నారు. మూవీకి అయితే మళ్ళీ వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత అందరికన్నా ముందు నేనే వెళ్ళా, మూవీ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. అసలు మూవీయే కాదు, భలే ఉంది మూవీ అయితే. ఈ జనరేషన్ అయితే ఈ మూవీని అయితే చూడొచ్చు. ఒక మనిషి ఇలా ఉంటుందా అని చెప్పి మూవీ అయితే భలే ఉంది. నాకైతే నచ్చింది, మీరు కూడా వెళ్ళి చూడండి. బయటికి రాగానే మూవీ డైరెక్టర్ వచ్చారని చెప్పి అక్కడ ఒక చిన్న ఈవెంట్ అయితే చేశారు. మూవీలో దానిలో కూడా నేను పాల్గొన్నాను. నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. కేక్ కట్ చేశారు, కేక్ ఇచ్చారు, తిన్నాను. సరే అని చెప్పి అక్కడ కొద్దిగా హడావిడి చేద్దామని చెప్పి అక్కడ టపాకాయలు తీసుకున్నా. టపాకాయలు ఉంటే అక్కడ హడావిడి బాగుంటుంది కదా, డామ్ డామ్ సౌండ్లు వస్తుందని చెప్పి టపాసులు అయితే కాల్చాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దగ్గరుండి నేను కూడా ఈవెంట్లో పాల్గొన్నాను. ఫస్ట్ టైం ఇలా పాల్గొనడం చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మొత్తానికైతే ఈవెంట్లో నుంచి ఇంకా ఇంటికి అయితే బయలుదేరాను. ఇంటికి వద్దాం టయానికి వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ వానలో అలా ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేసా. వెళ్ళకండి, ఒక చిన్న కామెంట్ చేసి వెళ్ళండి అబ్బా. Bye bye.